Welcome to YRTV. Kaleshwaram ప్రాజెక్టులో తలెత్తుతున్న కొన్ని ముఖ్యమైన ప్రశ్నలున్నాయి. అయితే మేడిగడ్డ బ్యారేజ్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి సంబంధించిందా లేదా అది కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక భాగం మాత్రమేనా అనే ప్రశ్నలు కొన్ని వస్తున్నాయి. ఇంకా దాంతోపాటు ముఖ్యమంత్రిగా కేసీఆరే కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ను మార్చారా? అసలు ప్రాజెక్టులో రీడిజైన్ అవసరం ఎందుకు వచ్చింది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టును నిర్మించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారు? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుండి అవసరమైన ఎన్ని అనుమతులు లభించాయి? అసలు లభించాయా? అసలు కాళేశ్వరం అంటే ఏమిటి? బీఆర్ఎస్ పాలన కాల పరిమితిలో అసలు కాళేశ్వరం ప్రాజెక్టు రిజర్వాయర్లు మరియు బ్యారేజీల సామర్థ్యాలు ఎంత? బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుతో తెలంగాణలో సాగునీరు అందించిన ఆయకట్టు ఎంత? కాళేశ్వరం ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన తరువాత తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తి పెరిగిందా? పెరిగితే ఎంతవరకు పెరిగింది? తెలంగాణలో సాగునీటి కోసం గోదావరి జలాలు మాత్రమే ఎందుకు కీలకం? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముందు గత కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరి జలాలను వాడుకోవడానికి, వినియోగించుకోవడానికి చేసిన ప్రయత్నాలు ఏంటి? ఆ ప్రయత్నాలు ఫలించాయా? ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణం ఎలా జరిగింది? దానిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేశారు? కాళేశ్వరం ప్రాజెక్టుకు ఏమైనా అవార్డులు, ప్రశంసలు వచ్చాయా? అవి ఏంటి? కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం ఉందా? 85,000 కోట్ల అంచనా కలిగిన కాళేశ్వరం ప్రాజెక్టులో అసలు 1,00,000 కోట్ల అవినీతికి ఆస్కారం ఎక్కడిది? ప్రస్తుతం కాంగ్రెస్ ఏడాదిన్నర పాలనలో నీటిపారుదల ప్రాజెక్టులపై పురోగతి ఏంటి? ఏవైనా తప్పులు జరిగాయా? ఏవైనా కూలిపోయాయా? బీఆర్ఎస్ ప్రభుత్వం రీఇంజనీరింగ్ ప్రయత్నాల ద్వారా గోదావరి నదిని పునరుజ్జీవింపచేసిందా? నీటిపారుదల రంగం అభివృద్ధిలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి ఏంటి? దానివల్ల తెలంగాణకు జరిగిన ప్రయోజనాలు ఏంటి? భూగర్భ జలాల మట్టాలు గణనీయంగా పెరిగాయా? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. సో వీటన్నింటికి సమాధానం కావాలి అంటే చూస్తూనే ఉండండి YRT.